ప్రతి గడ్డ మీద ఉన్న బిడ్డకు ప్రతి ఒక్కరికి అర్థమైతే వాళ్ళు ముందుకు వస్తారు. మీరు తెలంగాణ ఉద్యమం పరిశీలిస్తే నీళ్లు, నిధులు, నియామకాలు మన తెలంగాణ బిడ్డలకు సంబంధించిన ఎవడో ఎత్తుకపోతున్నాడు రా అని చెప్పి పల్లె పల్లెన ప్రతి బిడ్డకు అర్థమయ్యేటట్టు చెప్తే ఇవాళ జై తెలంగాణ అంటూ ప్రతి పల్లె బిడ్డ తెలంగాణ జెండా పట్టుకొని మన ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో కలలుగా కలిసి వచ్చారు. ఈరోజు మనం కలలు కన్నా అద్భుతమైన భౌగోళిక తెలంగాణను సాధించినాం. కానీ సాధించిన భౌగోళిక తెలంగాణలో సామాజిక రాజ్యాధికార వాటాల విషయంలో చాలా అన్యాయం అయిపోతున్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న 2.5 కోట్ల బీసీలు ఏం కోల్పోతున్నాం? బడ్జెట్లో మనకు భాగం లేదు, టెండర్లలో మనకు భాగం లేదు, రాజ్యాధికారంలో మనకు భాగం లేదు. అన్ని రకాలుగా ఆఖరికి ఈడబ్ల్యూఎస్ పేరుతో కుట్ర చేస్తూ ఆధిపత్య కులాలు 10% లోపున్న ఆధిపత్య కులాలు 10% రిజర్వేషన్ అనుభవిస్తూ ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డల కన్నా కూడా తక్కువ మార్కులు వస్తే కూడా ఈరోజు ఉద్యోగాలు కూడా పొందుతున్నారు. మరి ఇవన్నీ కూడా మనం ఎట్లా పొందాలి, ఎక్కడి నుంచి రావాలి, ఎట్లా వీటిని పరిష్కరించుకోవాలంటే దీనికి అన్నిటికీ జైబీసీ ఉద్యమంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు ఏకతాటిపైకి వచ్చి అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీలను కూడా కలిస్తే ప్రతి ఒక్కరు కూడా ఎస్, మీరు అనే దాంట్లో న్యాయం ఉంది, మీ కోరికలో న్యాయం ఉంది, మీరు చేసే రాష్ట్ర బంద్లో మేమందరం కూడా పాల్గొంటామని చెప్పేసి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు తెలపడం జరిగింది. అట్లాగే ప్రతి బీసీ బిడ్డ కూడా 2.5 కోట్ల బీసీ బిడ్డ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు నారగోని చెప్పినట్టు ఇప్పుడు ఇన్నేళ్ళు ఎవరి కోసమో జెండా మోసిర్రు, ఎవరి కోసమో ఓట్లు వేసిర్రు. ఈరోజు మన కోసం మన బీసీ జెండా పట్టండి, మన ఉద్యమంలో పాల్గొనండి, జైబీసీ అని ముందుకు రండి. ఎందుకు రాదో చూద్దాం, మనం కలలు కన్న రాజ్యం ఎందుకు రాదో చూద్దాం. ఖచ్చితంగా 18 తారీఖు నాడు తెలంగాణ బంద్తోనే ఈ అంకురార్పణ జరుగుతుంది ఈ ఉద్యమానికి. దీని తర్వాత తెలంగాణ ఉద్యమం ఏ పంతాలో అయితే జరిగిందో, సకల జన సమ్మెలు అయితేనేమి, వంటావార్పులు అయితేనేమి, రోడ్ల రాస్తారోకలు అయితేనేమి, రకరకాలుగా అన్ని సంఘాలు కలిసి మనం ముందుకెళ్తే మనం కలలు కంటున్న 42% రిజర్వేషన్లే కాదు, చట్టసభలో రిజర్వేషన్లు కూడా సాధ్యమని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.
మీరు.